ఎంతో రుచికరంగా వంజరం చేపల ఇగురు తయారీ. దానికోసం ముందుగా కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని 3 పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా ఫ్రై చేయండి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఈ విధంగా కోర్స్గా మిక్సీ పట్టుకుని వేసి బాగా ఫ్రై చేయండి. అందులోనే మసాలా పేస్ట్ వేసుకోవాలండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, గసగసాలు, ఇలాచి. వీటిని బాగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకుని మూత పెట్టి దగ్గర పడే వరకు మగ్గించండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత చేప ముక్కలు వేసి తగినంత కారం వేసుకుని గడ్డ లేకుండా ఈ విధంగా కుదుపుకుని మూత పెట్టి మగ్గించండి 1 మినిట్ పాటు. నెక్స్ట్ తగినంత వాటర్ వేసుకుని అందులో సాల్ట్ కూడా వేసి గడ్డ లేకుండా ఈ విధంగా కలుపుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో కర్రీని ఉడికించండి. 1 మినిట్ తర్వాత మరొకసారి ఈ విధంగా కుదుపుకుని మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి కర్రీ దగ్గర పడే వరకు ఉడికించండి. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.